Hi friends, welcome to Sahitya T V. మనం ఇవాళ kurnool లో ఉన్నటువంటి కొండారెడ్డి బురుజుని సందర్శించబోతున్నాం. kondareddy buruju అంటే kurnool కి తలమానికంగా నిలిచింది. రాయలసీమ పౌరుషానికి ప్రతీకలా నిలిచినటువంటి కొండారెడ్డి బురుజుని ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, kondareddy buruju యొక్క చరిత్ర ఏమిటి, ఈ ప్రాంతంలో ఏ ఏ సినిమాలు షూటింగ్ జరుపుకున్నాయి, ఆ విశేషాలన్నీ మనం మాట్లాడుకుంటూ వెళదాం పదండి. మనమిప్పుడు kurnool నడిబొడ్డున ఉన్నటువంటి కొండారెడ్డి బురుజును దర్శించుకోబోతున్నాము. మీ అందరికీ తెలిసిందే, kurnool కు kondareddy buruju ఒక ఐకాన్, చరిత్రకు సాక్షిభూతంగా నిలబడి టీవీగా కనిపిస్తోంది. గమనిస్తున్నారు కదా, ఇది వెనక వైపు నుంచి అటు ముందు వైపు నుంచి మనం లోపలికి ప్రవేశించి ఇవాళ మనం kondareddy buruju ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, దీని చరిత్ర, అలాగే ఈ ప్రాంతంలో ఏ ఏ సినిమాలు షూటింగులు జరుపుకున్నాయి, అవన్నీ మాట్లాడుకుందాం పదండి నాతో పాటు. ఇలా ముందుకు వెళ్ళి ఆ పక్కకు ఎడమ వైపుకు తిరిగితే అక్కడ ప్రవేశ ద్వారం ఉంటుంది. ఆ ద్వారము గుండా ఆ మెట్లెక్కి పైకి వెళ్ళాలన్నమాట. చూస్తున్నారు కదా, kurnool కు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కొండారెడ్డి బురుజును చూడాలని, అక్కడికి పైకి వెళ్ళి అనుభూతించాలని ఉంటుంది. నాకు కూడా కొండారెడ్డి బురుజును ప్రతిసారి kurnool కు వెళ్ళినప్పుడు దర్శించాలని ఉంటుంది. సాయంకాలం చీకటి పడ్డాక పైకి ప్రవేశం ఉండదు. అందుకనే డే టైంలో వెళ్తేనే కొండారెడ్డి బురుజును బాగా చూడొచ్చన్నమాట. అదిగోండి, ఇప్పుడు మనం ప్రవేశ ద్వారము గుండా లోపలికి వెళ్తున్నాము. ఇదే ప్రవేశ ద్వారము, ఉచితం అన్నమాట. మనమేమి మనీ పే చేయాల్సిన అవసరం లేదు కొండారెడ్డి బురుజును చూడ్డానికి. kurnool కి తలమానికం kondareddy buruju. ఇది రాయలసీమలోని kurnool నడిబొడ్డులో ఉంది. kurnool నగరంలో కొండారెడ్డి బురుజుకు ఎంతో చరిత్ర ఉంది. kondareddy buruju పౌరుషానికి పెట్టింది పేరు. కొండారెడ్డి బురుజును శ్రీకృష్ణదేవరాయల తమ్ముడు అచ్యుత దేవరాయ నిర్మించారు. ముందుగా ఈ కొండారెడ్డి బురుజుకు అసలు పేరేంటంటే అచ్యుత దేవరాయ నిర్మించారు కాబట్టి అచ్యుత దేవరాయ బురుజు అనే పేరుండింది మొదట. క్రీస్తు శకం పదహారు వందల రెండు పదహారు వందల పద్దెనిమిది మధ్యకాలంలో kurnool ని అబ్దుల్ వహాబ్ పరిపాలించాడు. ఆయన కాలంలోనే నందికొట్కూరుకు సమీపంలోని ప్రాతకోట పాలెగాడు కొండారెడ్డి ఆయన్ను ఎదిరించాడు. అబ్దుల్ వహాబ్ కొండారెడ్డిని ఓడించి ఈ బురుజులో బంధించాడు.
ఈ బురుజులోనే కొండారెడ్డి మరణించడం జరిగింది. దాంతో kondareddy buruju అనే పేరు వచ్చిందని చారిత్రక కథనాలను బట్టి తెలుస్తోంది. గమనించారు కదా, ఇలా మెట్లెక్కి పైకి వెళ్ళాలండి. మొదటి అంతస్తు, రెండవ అంతస్తు అలా ఉంటుంది. గమనిస్తున్నారు కదా, ఇలా మెట్లెక్కే రావాలి ప్రతి ఒక్కరూ. అదిగో చూడండి ఎంత బాగుంటుందో. ఈ పైనుంచి గనక కిందికి చూస్తే చాలా చక్కటి అనుభూతి కలుగుతుంది. చూడండి, ఆ రోజుల్లో ఎంత అద్భుతంగా దీన్ని నిర్మించారో. ఇక్కడ సిమెంట్ చప్టాలు ఉంటాయండి. కాసేపు ఈ సిమెంట్ చప్టాల మీద కూడా కూర్చోవచ్చు. గమనిస్తున్నారు కదా. ఇలా గమనించినట్లయితే ఈ పక్కనే ఒక సొరంగ మార్గం ఉంటుందండి. అదిగో చూస్తున్నారు కదా, ఇది సొరంగ మార్గము. ఇది ఇక్కడి నుంచి అలంపూర్ వరకు ఉంటుందట. మరీ ముఖ్యంగా తుంగభద్ర నది కింద ఈ సొరంగాన్ని నిర్మించడం జరిగిందని తెలుస్తోంది. చాలా గ్రేట్ కదండి. ఎందుకంటే నది కింద సొరంగ మార్గం అంటే ఆషామాషి విషయం కాదు. ఎంత అద్భుతమైన నిర్మాణమో కదండి. చరిత్రకు సాక్షిభూతంగా ఈ kondareddy buruju నిలబడింది అనడం ఏమాత్రము అతిశయోక్తి కాదు. రాయలసీమ పౌరుషానికి ప్రతీకగా ఈ kondareddy buruju చాలా ఠీవిగా నిలబడి ఉంటుందండి. గమనిస్తున్నారు కదా, చాలా అనుభూతిస్తారు ఇక్కడికి రాగానే. అంటే ఒక చరిత్రకు ఆనవాళ్ళుగా, పౌరుషానికి ప్రతీకగా ఈ kondareddy buruju నిలబడి ఉంటుంది. ఈ kondareddy buruju ప్రాంతంలో చాలా సినిమాలు, మరీ ముఖ్యంగా మన తెలుగు సినిమాలు షూటింగ్ జరిగాయి అని మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఈ kondareddy buruju దగ్గర గనక ఒక్క సీన్ కనిపిస్తే చాలు, ఆ సినిమా సూపర్ హిట్ అవుతుంది అని సినీ ఇండస్ట్రీలో ఒక పాజిటివ్ టాక్ ఉందండి. నిజంగానే అలాగే ఈ kondareddy buruju ఈ ప్రాంతంలో తీసిన ప్రతి సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి, మీ అందరికీ తెలిసిందే. అయితే మరి ఈ ప్రాంతంలో ఏ ఏ సినిమాలు షూటింగ్ జరిగాయి అంటే, గతంలో స్వర్గీయ నందమూరి హరికృష్ణ నటించినటువంటి సీతయ్య, అలాగే మహేష్ బాబు హీరోగా నటించినటువంటి ఒక్కడు సినిమా, అలాగే సరిలేరు నీకెవ్వరు కూడా kondareddy buruju బ్యాక్డ్రాప్లోనే కనిపిస్తుంది, మీరు చూసుంటారు. అలాగే ఇక్కడ మరొక సినిమా ఏంటంటే బాలకృష్ణ హీరోగా నటించినటువంటి వీరశంకర్ రెడ్డి. అయితే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యనే తెలిసింది, శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ ద్విపాత్రనాభయం అంటే డ్యూయల్ రోల్ చేస్తున్నటువంటి సినిమా, అంటే గేమ్ చేంజర్ అని అన్నారు, దాన్నే మళ్ళీ సర్కారోడు అని కూడా అంటున్నారు. ఆ సినిమా కూడా ఇక్కడ కొంత షూట్ జరిగింది, షూటింగ్ జరిగిందని తెలుస్తోంది. అదిగో చూస్తున్నారు కదండి, ముందు నుంచి చూస్తే ఎలా ఉంటుందో గమనిస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంటుందండి. kurnoolకి వెళితే ఖచ్చితంగా Kurnool కు తలమానికమైనటువంటి కొండారెడ్డి బురుజును మాత్రం తప్పకుండా దర్శించండి. అసలు అక్కడ నిలబడగానే ఒక తెలియని అద్భుతమైన అనుభూతి నరనరాల్లో వస్తుంది. ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. Thank. చూశారు కదండి kurnool కి తలమానికంగా నిలిచినటువంటి కొండారెడ్డి బురుజుని, అలాగే kondareddy buruju యొక్క చరిత్రని విన్నారు. అంటే ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అన్నది నేను సంక్షిప్తంగా మీకు చెప్పాను. అలాగే ఆ ప్రాంతంలో ఏ ఏ సినిమాలు షూటింగ్ జరిగాయో కూడా మీ అందరికీ తెలిసిందే. నిజంగా kurnool ప్రాంత వాసులకు ఎన్నిసార్లు కొండారెడ్డి బురుజును చూసినా, ఎన్నిసార్లు kondareddy buruju ఎక్కినా అదొక తెలియని అనుభూతి కలుగుతుంది. నిజంగా నేను కూడా, మా ప్రాంతం కూడా kondareddy buruju ఆ ప్రాంతమైనటువంటి kurnool ఏ. అయితే kurnool కు ఎప్పుడు వెళ్ళినా కూడా కొండారెడ్డి బురుజును చూడాలని, కొండారెడ్డి బురుజును ఎక్కాలి అని చాలా కుతూహలంగా ఉంటుంది. అది పౌరుషాల గడ్డ కదా రాయలసీమ, మరి పౌరుషానికి ప్రతీకలా నిలిచింది ఈ kondareddy buruju. మీరు కూడా ఎప్పుడైనా kurnool కు వెళ్ళినప్పుడు తప్పకుండా కొండారెడ్డి బురుజును సందర్శించండి. చాలా బాగుంది కదా. మరి మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే వీడియో తాలూకు ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు అన్నమాట. సరేనా? మీ ఆదరాభిమానులకు ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.